స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఓ సూక్ష్మ కళాకారుడు చాక్ పీస్ మరియు బియ్యపు గింజలపై మువ్వన్నెల త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి తన దేశభక్తిని చాటుకున్నాడు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన సూక్ష్మ కళాకారుడు, ప్రభుత్వ చిత్రకళా ఉపాధ్యాయుడు ఆడెపు రజనీకాంత్ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని 8 సెంటీమీటర్ల ఎత్తు, 1 సెంటీమీటర్ వెడల్పున్న చాక్ పీస్, 4 మిల్లీమీటర్ల ఎత్తు ఉన్నటువంటి భారత మువ్వన్నెల జెండాను గుండుపిని సహాయంతో చెక్కారు. 3 బియ్యపు గింజలపై 3 మిల్లీమీటర్ల ఎత్తు ఉన్నటువంటి జాతీయ జెండాను సుమారు గంట పాటు శ్రమించి తయారు చేశాడు. ఇంతకు మునుపు ఒకే చాక్ పీస్ భారత జాతీయ గీతం జనగణమన, జాతీయ గేయం వందేమాతరం మరియు బియ్యపు గింజలపై 278 అక్షరాల జాతీయ గీతంను రాశాడు. అదేవిధిగా వివిధ స్వాతంత్ర సమరయోధులు నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్, భగత్ సింగ్ వంటి ప్రముఖులను చెక్కి వివిధ ప్రపంచ రికార్డులను మరియు అవార్డులను గెలుచుకున్నాడు.
నా పేరు ఆడెపు రజనీకాంత్. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఈరోజు 8 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి 1 సెంటీమీటర్ వెడల్పున్నటువంటి చాక్ పీస్పై 4 మిల్లీమీటర్ల ఎత్తున్నటువంటి జాతీయ జెండాలను 78 గీశాను. దీనికి గాను సుమారు నాకు 3 గంటల సమయం పట్టింది. దీనిని స్కల్ప్చరింగ్ ఆర్ట్ ద్వారా గుండుపిన్ని సాయంతో తయారు చేశాను. అదేవిధంగా 2 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి 8 మిల్లీమీటర్ల వ్యాసం ఉన్నటువంటి జాతీయ జెండాలను సుమారు 78 జాతీయ జెండాలను 3 గంటల పాటు శ్రమించి తయారు చేశాను. అదేవిధంగా బియ్యం గింజలపై 3 మిల్లీమీటర్ల ఎత్తున్నటువంటి జాతీయ జెండాలు కూడా గీశాను. ఇంతకు మునుపు చాక్పీస్పై జాతీయ గీతం మరియు జాతీయ గేయం వందే మాతరము ఆంగ్ల అక్షరాలను రాశాను. బియ్యం గింజలపై 278 అక్షరాలను రాసినందుకు గాను నాకు వివిధ ప్రపంచ రికార్డులు మరియు అవార్డులు సొంతం చేసుకున్నాను. ఎందరో స్వాతంత్ర సమరయోధుల ముఖ చిత్రాలను కూడా చాక్పీస్లపై గీశాను. అబ్దుల్ కలాము, నెహ్రూ, గాంధీజీ, భగత్ సింగ్ లాంటి ఎందరో ప్రముఖుల ముఖ చిత్రాలను కూడా గీశాను. మరొకసారి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.